చాలా మంది తెలియదు, రైట్? ఇప్పుడు మనకు డివిజన్ ఎలా చేయాలో నేర్పుతాను. బేసిక్ మెథడ్ నుంచి పోదాం. ఆ బేసిక్ మెథడ్ ఉంటుంది, రైట్? కటింగ్ మెథడ్ ఉంటుంది. అసలు డివిజన్స్ ఎన్ని రూపాలలో ఉంటుంది చూద్దాం, రైట్? ఫస్ట్ ఇది basic method, right? Next ఇంకో మెథడ్ ఇలా అంటారు, అంటే 12 divided by 2, right? ఇంకో మెథడ్ 12 by 2, right? అంటే ఇదే, రైట్? ఇదే ఫార్ములా చూడండి, 2, ఇదే ఫామ్ని మనకు మూడు రూపాల్లో ఉంటాయి, రైట్? త్రీ టైప్స్ ఉంటాయి. మనం ఏ ఎందులో చేసినా కానీ మనకు బేసిక్ మెథడ్ ఈజీ మనం, రైట్? ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం, రైట్? ఏమన్నా నేను ఇది, రైట్? కటింగ్ ఇది 12 divided by 2, right? 12 by 2, right? 12 by 2, right? అంటే మనకు కింది నంబర్ పై నంబర్ ఒకటే టేబుల్ పోవాలి. 12 2 1 జా 2 6 జా, ఆన్సర్ is 6, right? 2 1 జా 2 6 జా, ఆన్సర్ is 6, right? Right, 2 6 జా 12, రైట్? డైరెక్ట్ రాసిన మనం ఇక్కడ. కానీ యాక్చువల్లీ ఈ బేసిక్ మెథడ్ అనేది ఎట్లా ఉంటుంది అంటే చూపిస్తా, రైట్? ఇప్పుడు ఇక్కడ 1 ఉంది, రైట్? 1 ఉంది, 16 divided by 2, right? అయితే మనం ఫస్ట్ చూడాల్సిన నంబర్ ఏంటంటే ఇక్కడ సింగిల్ డిజిట్ ఉంటే మనం ఇక్కడ కూడా సింగిల్ డిజిటే చూసుకోవాలి. ఇక్కడ సింగిల్ డిజిట్ ఉంటే ఇక్కడ మనం కూడా సింగిల్ డిజిట్ మాత్రమే చూడాలి, రైట్? 2 ఉంది, ఇక్కడ 1 ఉంది, 1 కంటే 2 పెద్దది కాబట్టి, రైట్, ఇంకో డివిజన్ని మనము ఇంకో డిజిట్ని యాడ్ చేస్తాం. ఇప్పుడు 16 అనేది 2 టేబుల్ ఎన్నో టైమ్స్ వస్తుంది? 8, రైట్? 8 2 8 జా 16, రైట్? వచ్చిందా? రైట్. ఇంకోటి ఇప్పుడు 3 ఉంది, రైట్? 6 ఉంది, రైట్? 2. ఏం చెప్పినా మనం సింగిల్ డిజిట్ మాత్రమే చూడాలని చెప్పిన, రైట్? 2 కంటే పెద్దగా ఉంది, రైట్? మనము ఈ నంబర్కి దగ్గర దగ్గర నంబర్ తీసుకోవాలి. ఇప్పుడు 2 1 జా 2 2 జా 4, 2 3 జా 6. చూడు, అంటే దీనికంటే చిన్న నంబర్ కానీ దీనికి దగ్గర నంబర్ తీసుకోవాలి. దీనికంటే చిన్న నంబర్ ఏముంది? దీనికంటే చిన్న నంబర్ 2 ఉంది, రైట్? అంటే 2 తీసుకుందాం. 2 1 జా 2, రైట్? 1. ఇది ఇక్కడ దించుకోవాలి, 6, రైట్? ఇప్పుడు ఎంత? ఇది నేను ఒకటే సింగిల్ నెంబర్ చూడాలని చెప్పిన, రైట్? సింగిల్ నెంబర్ చూడాలని చెప్పిన. 1 1 ఏమన్నది? దీనికంటే తక్కువ ఉన్నది, దీనికంటే తక్కువ ఉన్నది కాబట్టి 2 డిజిట్ ని కన్సిడర్ చేస్తాం. ఏం చేస్తాం? 2 డిజిట్ ని కన్సిడర్ చేస్తాం. అందుకనే 2 8 జా 16, రైట్? క్యాన్సల్. అర్థమైందా? రైట్. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, రైట్? 6 76, రైట్? 2 తోటి పోదు, 2 తోటి చూడండి. ఏం చెప్పినా? దీనికంటే పెద్దగా ఉంది కాబట్టి మనం single digit, first single digit చూడమని చెప్పినా. సింగిల్ డిజిట్ ఎందులో పోతుంది? దీనికి దగ్గర దగ్గర నంబర్ అని చెప్పిన. ఇవి 2 1 జా 2 2 జా 4, 2 3 జా 6, 2 4 జా 8, 2 5 జా 10. ఏం చెప్పినా? దీనికంటే దగ్గర నంబర్, దీనికంటే చిన్న నంబర్. దీనికంటే దగ్గర నంబర్ ఏముంది? 6 ఉంది, రైట్? 6 6 ఏంటంటే టైంలో వచ్చింది? 2 3 జా 6, రైట్? 1, ఇది ఇక్కడ దించుకోవాలి, 6, రైట్? ఏం చెప్పినా? సింగిల్ డిజిట్ నెంబర్ చూసుకున్నా, సింగిల్ డిజిట్ నెంబర్ చూసుకోవాలి. 2 ఉంది, ఇక్కడ 1 ఉంది, 1 అనేది చిన్నది కాబట్టి డబల్ డిజిట్ చూసుకుంటాం. ఏం చేస్తాం? డబల్ డిజిట్ చూసుకుంటాం. ఏం చేస్తాం? డబల్ డిజిట్ చూస్ చేసుకుంటాం, రైట్? 2 8 జా 16, రైట్? వచ్చిందా? ఇప్పుడు బిగ్ నెంబర్ చేద్దాం, ఇప్పుడు బిగ్ నెంబర్ చేద్దాం, రైట్? 2, రైట్? 2 1 జా ఏమని చెప్పినా? సారీ, ఇక్కడ సింగిల్ డిజిట్ అంటే ఇక్కడ కూడా సింగిల్ డిజిట్ చూడాలని చెప్పిన. సింగిల్ డిజిట్ దీనికంటే చిన్నగా ఉందా పెద్దగా ఉందా? పెద్దగా ఉంది. పెద్దగా ఉంటే డైరెక్ట్ దీని దగ్గర దగ్గర నంబర్ తీసుకోవాలని చెప్పిన. 2 1 జా 2 1, ఈ నంబర్ని దించుకోవాలి ఇక్కడ 6. ఒక్కసారికి ఒకటే నంబర్ని దించుకోవాలి, రెండు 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 నంబర్లని దించుకోవద్దు, ఒక్కసారికి ఒకటే నంబర్ని దించుకోవాలి, రైట్? మళ్ళీ నీకేం చెప్పిన? ఇక్కడ సింగిల్ డిజిట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా సింగిల్ డిజిట్ మాత్రమే చూడాలని చెప్పిన, రైట్? ఇక్కడ సింగిల్ డిజిట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా సింగిల్ డిజిట్ మాత్రమే చూడాలి. 1 అనేది దీనికంటే పెద్దదా చిన్నదా? చిన్నది, రైట్? చిన్నగా ఉంటే ఏం చేస్తాం? నెక్స్ట్ నంబర్ని కూడా కన్సిడర్ చేస్తాం, అంటే డబల్ డిజిట్ తీసుకుంటాం. ఏమైతుంది? 16. 16 అనేది 8 2లో ఎన్నో టైంలో వస్తుంది? 8 జా 2 6 2 8 జా 16 0 0. ఏం చెప్పినా? ఇంకోటి దించుకోవాలి, ఇక్కడ 8 ఉంది కదా, అది దించుకోవాలి, రైట్? ఇప్పుడు 8 అనేది ఏ టైంలో వస్తుంది? 2 4 జా 8 వచ్చిందా? రైట్. Now అర్థమైందా? ఇప్పుడు ఇలానే ఇప్పుడు 12 చేద్దాం అనుకున్నాం. 12, రైట్?
3 6 7 5, right? ఏం చెప్పినా? సింగిల్ డిజిట్ మాత్రమే కన్సిడర్ చేయాలని చెప్పిన, రైట్? అంటే చూడండి, ఇప్పుడు నేను 2 టేబుల్ అయిపోయినా, ఇప్పుడు 3 టేబుల్, 3 టేబుల్లో కూడా మనం ఇక్కడ ఏ డిజిట్ అయితే ఉంటే సింగిల్ డిజిట్ ఉంటే ఇక్కడ కూడా సింగిల్ డిజిట్ మాత్రమే కన్సిడర్ చేయాలి, రైట్? 2 2 జా 6, రైట్? క్యాన్సిల్ అయింది. ఇప్పుడు ఒక నెంబర్ దించుకోవాలి. నెక్స్ట్ 7, రైట్? 7 7 అనేది దీనికంటే పెద్దగా ఉంది, రైట్? దీనికంటే పెద్దగా ఉందంటే దీనికంటే చిన్న నెంబర్ చూసుకోవాలి మనం. చిన్న నెంబర్ దేని వస్తుంది చూడు, 3 1 జా 3, 3 2 జా 6, 3 3 జా 9, 3 4 జా 12. అంటే చూడు దీనికంటే చిన్న నెంబర్ ఉందా? ఉంది, రైట్? ఏ టైంలో వచ్చింది అది? 2 జా, రైట్? ఏ టైంలో వచ్చింది? 2 జా, 3 2 జా 6, 1, రైట్? ఇంకో నెంబర్ దించుకోవాలి, 15, రైట్? ఫస్ట్ ఏం చెప్పినా, ఇక్కడ 3 ఉంది కాబట్టి మనం ఇక్కడ సింగిల్ డిజిట్ మాత్రమే తీసుకుంటామని చెప్పిన. 3 పెద్దదా, 3 కంటే 1 అనేది 3 కంటే చిన్నది, రైట్? చిన్నగా ఉంటే ఏం చేయాలని చెప్పిన, రెండు నెంబర్ని కన్సిడర్ చేసుకోవాలి. అప్పుడు చూడండి, 15 అనేది 3 ఎన్నో టైంలా? 5, 3 5 15 వచ్చిందా? ఇలానే ఇప్పుడు డబల్ డిజిట్ నెంబర్ ఉంటే ఎలా చేయాలో చెప్తా. డబల్ డిజిట్ నెంబర్, రైట్? చూడండి, రైట్, ఇప్పుడు 12 ఉంది, రైట్? ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇంతకు ముందు మనం సింగిల్ డిజిట్ నెంబర్ తీసుకోవాలి, సింగిల్ డిజిట్ నెంబర్ తీసుకోవాలని చెప్పిన. ఎందుకు? ఇక్కడ సింగిల్ డిజిట్ నెంబర్ ఉంది కాబట్టి సింగిల్ డిజిట్ నెంబర్ తీసుకోవాలని చెప్పిన. కానీ ఇక్కడ ఏముంది? ఇప్పుడు డబల్ డిజిట్ నెంబర్ ఉంది, రైట్? ఇక్కడ ఏముంది? డబల్ డిజిట్ నెంబర్ ఉంది కాబట్టి మనం కూడా ఇక్కడ కూడా డబల్ డిజిట్ నెంబర్ మాత్రమే తీసుకోవాలి, రైట్? ఇప్పుడు చూడండి, 12 టేబుల్ వచ్చాయి, 12 1 చూడండి, 12 1 12, 12 2 24, 12 3 36, 12 4 48, 12 5 60, రైట్? చూడండి ఇప్పుడు దగ్గర దగ్గర ఏముంది? 12 4 జా 48, రైట్? 12 4 జా 48, 1 మిగిలింది. ఇప్పుడు ఒక నెంబర్ తీసుకోవాలి, 12. చూడండి వచ్చిందా? మళ్ళీ ఏం చెప్పినా, ఇక్కడ డబల్ డిజిట్ కాబట్టి ఇక్కడ డబల్ డిజిట్ తీసుకోవాలి. ఏంటి? 12 1 జా 12, 0 వచ్చిందా? ఇంకో problem, we have 1 digit, right? So we have to here look only 1 digit. 8 will came in 2 table, right?
2 4 8
2 4 జా 2 4 జా, సారీ, 2 4 జా 8, 8 minus 8 0, right?
8
We have to draw 6 here, right?
2 3 6 8
We have to draw 6 here. Now 6 will came also in 2 table, right? 6 will came in 2 table also. 2 3 ja 6 0.
6
Answer is 43, right?
43.
One more you do.
63.
Complete, Fancy? Complete. Wrong. Do in basic way. Do in basic way.
63.
Wrong. Show me how you did. But you have to write. Right. But you have to write here also 6 0. You have to 0 like that. Right. The process is same. So we have to learn first our process. Right. After sums will came. మనము process 64
64. It's like
64 into 2, 2 into 4 8, 2 into 6 12.
8.
But we have 126, not 64, 63, 6.
It's like
Right? Basic method I will already
big one here.
big one.